ఎప్పుడు చూసినా సరే అటవీ శాఖ అధికారులకి అడవులలో ఆధారపడి బ్రతుకుతున్న వ్యక్తులకి మధ్యలో ఘర్షణ వాతావరణం ఎందుకు నెలకొంటుంది? ఈ సమస్యలకి శాశ్వత పరిష్కారం ఏది లేదా? ఈ అంశాలను ఈ రోజున మనం చర్చిద్దాం. అటవీ భూముల సమస్య విషయానికి వచ్చినట్లయితే దీని మూలాలు ఓ వంద నూట యాభై సంవత్సరాల వెనక్కి వెళ్ళి ఆలోచన చేయాలి. ఎవరైతే తరతరాలుగా అటవీ భూముల మీద ఆధారపడి జీవిస్తున్నారో మొదట్లో ఏ సమస్య లేదు. అటవీ ఉత్పత్తులను తీసుకొని అటవీ ఉత్పత్తులను సేకరించి దాని మీద ఆధారపడి బతికారు. అడవుల్లో కొంత భూమిని సాగులోకి తీసుకొచ్చి ఆ భూమిని సాగు చేస్తూ గడిపారు. అక్కడ జీవనం ప్రశాంతంగానే ఉండే. కానీ ఎప్పుడైతే ఈ అటవీ ఉత్పత్తుల కోసం, అటవీ భూమి కోసం బయట నుంచి వెళ్ళే వాళ్ళ ఒత్తిడి మొదలైందో, బయట నుంచి వెళ్ళే వ్యక్తులు, ఈ గిరిజనులు కాని వ్యక్తులు ఎవరైతే ఆ అటవీ ప్రాంతాలకు వెళ్ళటం మొదలుపెట్టారో అక్కడున్న అటవీ ఉత్పత్తులను కొల్లగొట్టడం, అక్కడున్న కలప కోసం కావచ్చు, అక్కడున్న సారవంతమైన భూమి కోసం కావచ్చు, ఎప్పుడైతే బయట వ్యక్తులు అడవి లోపలికి వెళ్ళటం ప్రారంభం చేశారో అప్పుడు సమస్య ప్రారంభమైంది. దాంతోపాటుగా ఏ భూమినైనా అటవీ భూమిగా మార్చే అధికారం ప్రభుత్వానికి ఉంది. బ్రిటిష్ కాలంలోనే అలాంటి చట్టాలు చేసింది. ఆ చట్టాల వలన చా కొన్ని వేల ఎకరాల భూమి, ఆ మాటకొస్తే కొన్ని లక్షల ఎకరాల భూమి దేశవ్యాప్తంగా అటవీ భూమిగా మారిపోయింది. అప్పటి వరకు అది పట్టా భూమో, ప్రభుత్వ భూమో, ఇంకేదో భూమి ఉండేది, కాస్త పూర్తి అటవీ భూమిగా మారిపోయింది. ఒక భూమిని అటవీ భూమిగా మార్చే ప్రక్రియలో అక్కడున్న వాళ్ళ హక్కులని గుర్తించాల్సి వస్తుంది, అక్కడున్న వాళ్ళ హక్కులని సెటిల్ చేయాలి. చట్టం కూడా అదే మాట చెప్తుంది. కానీ తరతరాలుగా అక్కడ జీవిస్తున్న వ్యక్తులని హక్కులని గుర్తించకుండానే అటవీ భూమిగా మార్చేయటం జరిగింది. దానివల్ల మరొక కొత్త రకమైన సమస్య వచ్చింది. ఏది ఏమైనా తరతరాలుగా అడవుల మీద ఆధారపడి జీవిస్తున్న వ్యక్తుల హక్కులని గుర్తించకపోవటం వల్ల సమస్య పెరుగుతూ వస్తుంది. అంతేకాదు, మన అటవీ విధానం ఏం చెప్తుంది అంటే అడవులలో మనుషులు ఉండకూడదు, అటవీ ప్రాంతంలో మనుషులు ఉంటే కనుక అడవులకి అడవి జంతువులకి నష్టం జరుగుతుంది, కాబట్టి వాళ్ళని అటవీ బయట ప్రాంతాలకు తీసుకురావాలి అని మన అటవీ విధానం. ఈ అన్ని కారణాల వల్ల, నేను చెప్తున్న ఈ అన్ని కారణాల వల్ల అడవుల మీద ఆధారపడి జీవిస్తున్న వ్యక్తుల హక్కులు చిక్కుల్లో పడిపోయినాయి. పంతొమ్మిది వందల ఎనభైలో ఫారెస్ట్ కన్జర్వేషన్ చట్టం వచ్చినప్పుడు ఆ రోజు నాటికి ఎవరైతే అటవీ భూములో ఉన్నారో వాళ్ళ హక్కులను గుర్తించి పట్టాలు ఇవ్వాలి అని చెప్పి అప్పుడు చట్టం చెప్తుంది. ఆ చట్టమే సరిగా అమలు కాలేదు. ఆ తర్వాత రెండు వేల ఐదులో ఒక కొత్త చట్టాన్ని భారత పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. డిసెంబర్ పదమూడు రెండు వేల ఐదు ఓ చట్టం భారత పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. అదే అటవీ హక్కుల చట్టం. ఆ చట్టం రెండు వేల ఆరులో పార్లమెంట్ ఆమోదం, రెండు వేల ఎనిమిది నుంచి ఆ చట్టం అమల్లోకి వచ్చి మొట్టమొదటిసారిగా అడవుల్లో జీవిస్తున్న వాళ్ళ హక్కులను గుర్తించే ప్రయత్నం ఈ చట్టం ద్వారా జరిగింది. హక్కుల గుర్తింపు కాకుండా ఇప్పటి వరకు ఎవరైతే మనం అడవిలో మనుషులు ఉండటం అడవికి మంచిదిగా అనుకుంటున్నాం, కాదు, అడవుల్లో వాళ్ళు ఇంతకాలం ఉండబట్టే మనం అడవులు రక్షించగలిగినాం. ఎవరైతే తరతరాలుగా అడవుల మీద ఆధారపడుతున్నారో వాళ్ళు కూడా అడవుల్ని కాపాడుతున్నారు, వాళ్ళ వల్ల అడవులు కాపాడబడుతున్నాయి. కాబట్టి అడవులని సంరక్షించే హక్కు కూడా వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి కొత్త చట్టంలో పేర్కొన్నాం. ఈ రోజున మనం ఈ చట్టం ద్వారా గత పది పన్నెండేండ్లుగా రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై వరకు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. పద్నాలుగు సంవత్సరాలుగా ఈ చట్టం కింద హక్కులను గుర్తిస్తూ హక్కుపత్రాలు ఇస్తూ వచ్చాం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు తొంభై మూడు వేల కుటుంబాలకి దాదాపుగా మూడు లక్షల ఎకరాల భూమికి హక్కుపత్రాలు ఇవ్వటం జరిగింది, అటవీ భూమికి. ఆ తర్వాత కూడా ఇంకా చాలామందికి హక్కుపత్రాలు రాలేదు, దరఖాస్తు పెట్టుకునే అవకాశం ఇవ్వాలి అని ఒత్తిడి వచ్చిన నేపథ్యంలో ఎనిమిది సంవత్సరాలుగా పోడు భూముల సమస్య నలుగుతూ నలుగుతూ వచ్చి గత సంవత్సరమే ప్రభుత్వం దరఖాస్తులు తీసుకుంది. దాదాపు నాలుగు లక్షల పన్నెండు వేల దరఖాస్తులు వచ్చినట్టుగా గణాంకాలు చెప్తున్నాయి. పన్నెండు లక్షల ఎకరాల అటవీ భూమికి సంబంధించి నాలుగు లక్షల పన్నెండు వేల దరఖాస్తులు వచ్చినట్టు ఒక అంచనా. ఈ దరఖాస్తుల మీద పరిశీలన ఇప్పుడు కొనసాగుతుంది. ఈ చట్ట ప్రకారం అర్హత ఉన్న వాళ్ళకి హక్కుపత్రాలు ఇవి ఇచ్చే ప్రక్రియ ఇప్పుడు తెలంగాణలో నడుస్తుంది. మూడు రకాల సమస్యలు అటవీ భూములకు సంబంధించి. ఒకటి, తరతరాలుగా అటవీ భూమి సాగు చేసుకుంటున్నారు, హక్కుపత్రం రాలేదు, పట్టా లేదనేది ఒకటైతే, రెండవది, ఏ భూమినైనా అటవీ భూమిగా మార్చే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. అందులో ఒక ప్రక్రియ ఉంటుంది. ప్రిలిమినరీ నోటిఫికేషన్ జారీ చేసిన దగ్గర నుంచి ఫైనల్ నోటిఫికేషన్ జారీ చేసే వరకు ఒక ప్రక్రియ జరిగిన తర్వాతనే ఏ భూమి అయినా అటవీ భూమిగా మారుతుంది. కానీ దురదృష్టవశాత్తు తెలంగాణలో ఒక నాలుగైదు లక్షల ఎకరాల భూమి ఈ ఫైనల్ నోటిఫికేషన్ రాకుండానే అటవీ భూమిగా అటవీ శాఖ పరిగణిస్తుంది. డీమ్డ్ ఫారెస్ట్ అంటాం. అక్కడ ఉన్న వాళ్ళ హక్కులకి గుర్తింపు రాలేదు, ఆ భూమి అటవీ భూమిగా మారిపోయింది. ఇక మూడవది, రెవెన్యూ ఫారెస్ట్ మధ్యలో గట్టు తగాదాలు ఉన్నాయి, సరిహద్దు వివాదాలు. రెండు శాఖల మధ్యలో లక్షల ఎకరాల భూమిలో సరిహద్దు ఇంకా తేలలేదు. ఆ ప్రాంతంలో పేద వ్యక్తులు, హరిజనులు, గిరిజనులు, రకరకాల కులాల వాళ్ళు, ఎక్కువగా పేద కుటుంబాల వాళ్ళు ఆ భూములు సాగులో ఉన్నారు. కొంతమందికి రెవెన్యూ శాఖ ఇచ్చిన పట్టాలు కూడా ఉన్నాయి, డిఫామ్ పట్టాలు, లావణి పట్టాలు, కొంతమందికి మామూలు పట్టాలు కూడా ఉన్నాయి. ఈ రోజున అటవీ శాఖ ఏమంటుంది, ఆ పట్టాలు మేము గుర్తించాము, అది అటవీ భూమి కాబట్టి మీరు తొలగిపోవాల్సిందే అని చెప్పి వాళ్ళని అక్కడి నుంచి తొలగించే ప్రయత్నంలో చాలా ఘర్షణలు చోటు చేస్తున్న సంఘటనలు మనం చూస్తూ వచ్చాం. అక్కడ ఆదిలాబాద్ నుంచి ఇటు భద్రాచలం వరకు కూడా ఈ అటవీ శాఖకి అక్కడ సాగు చేసుకుంటున్న వ్యక్తులకు మధ్యలో ఎన్నో ఘర్షణాత్మక సంఘటనలు. ఎందుకంటే ఈ మూడు కీలకమైన సమస్యలు: హక్కులు గుర్తించకపోవటం, రెవెన్యూ ఫారెస్ట్ బౌండరీ తేలకపోవటం, డీమ్డ్ ఫారెస్ట్ భూములలో హక్కులు తేలకపోవటం, ఇవి ప్రధానమైన సమస్యలు.